పుష్పరాజుగా అల్లు అర్జున్ పుష్ప 1 చిత్రంతో పాన్ ఇండియా స్టార్గా సక్సెస్ఫుల్ ఎంట్రీ ఇచ్చిన విషయం తెలిసిందే. పుష్ప 1ని పుష్ప the rise అంటూ తెరకెక్కించిన సుకుమార్ ఈ చిత్రానికి సీక్వెల్ ని రూపొందిస్తున్నాడు. పుష్ప 2ని పుష్ప the rule అంటూ నెక్స్ట్ లెవెల్లో తీర్చిదిద్దడానికి కృషి చేస్తున్నాడు. సుమారు 400 కోట్ల భారీ బడ్జెట్తో పాన్ ఇండియా మూవీగా నిర్మిస్తున్నారు మైత్రి మూవీ మేకర్స్. అయితే మల్టీవర్స్ ట్రెండ్ కి ప్రేక్షకులు బ్రహ్మరథం పడుతున్న ఈ తరుణంలో దానిని అందిపుచ్చుకోవాలని నిర్ణయించాడట డైరెక్టర్ సుకుమార్. అందుకోసం బన్నీని కూడా ఒప్పించాడని తెలుస్తోంది. ఇప్పటికే రామ్ చరణ్ తో ఇండస్ట్రీ హిట్ రంగస్థలాన్ని అందించాడు సుకుమార్. మరోసారి వీళ్ళిద్దరి కాంబో సెట్ అయితే విపరీతమైన బజ్ క్రియేట్ కావడం ఖాయం. ఈ నేపథ్యంలో రంగస్థలం చిత్రంలోని చిట్టిబాబు క్యారెక్టర్ని పుష్ప 2లో ఎంటర్ చేయబోతున్నాడని టాక్. రంగస్థలం, పుష్ప ఈ రెండు చిత్రాల కథాకాలం 1980 నాటిది కావడంతో మల్టీవర్స్ నిర్మాణానికి అనువుగా ఉందని భావిస్తున్నారట. పుష్ప 2 ముగింపులో రామ్ చరణ్ చిట్టిబాబుగా ఎంట్రీ ఇవ్వనున్నాడని టాక్. ఎంట్రీ పుష్ప 2 చిత్రానికి ఓ సర్ప్రైజ్గా ఉంటుందని, మల్టీవర్స్ కి లీడ్ గా సెన్సేషన్ క్రియేట్ చేస్తుందని చెబుతున్నారు సినీ విశ్లేషకులు.